ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ అయిన kumbhmela యొక్క మూలాలు పురాతన హిందూ పురాణాలలో లోతుగా పొందుపరచబడ్డాయి. చాలా కాలం క్రితం సత్యయుగంలో దేవతలు మరియు అసురులు విశ్వమహాసముద్రంలో దాగి ఉన్న అమృతాన్ని కోరుకున్నారు. దానిని పొందడానికి వారు మందర పర్వతాన్ని మదించడానికి వాసుకిని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. ఈ ప్రక్రియలో విష్ణువు తన కూర్మావతారంలో పర్వతాన్ని మునిగిపోకుండా తన వీపుపై మోస్తాడు. మదనం కొనసాగుతున్నప్పుడు సముద్రంలోంచి అనేక దైవిక వస్తువులు ఉద్భవించాయి. వాటిలో కామధేనువు, కల్పవృక్షం, సంపద దేవత లక్ష్మి కూడా ఉన్నారు. అయితే ఈ వస్తువులతో పాటు మహాసముద్రం నుంచి హాలాహలం అనే ఒక ప్రాణాంతకమైన విషం కూడా విడుదలైంది. ఈ విషం విశ్వాన్ని నాశనం చేస్తుందని గమనించిన శివుడు ఆ విషాన్ని తాగాడు. చివరగా మహాసముద్రం నుంచి అమృత కుంభం ఉద్భవించింది. దేవతలు దానిని తాగడానికి ముందే అసురులు తమ కోసం అమరత్వం పొందాలనే ఆశతో కుండను లాక్కున్నారు. ఇరు దళాల మధ్య తీవ్రమైన యుద్ధం కొనసాగింది. ఈ యుద్ధ సమయంలో 4 చుక్కల అమృతం భూమిపై పడి 4 ప్రదేశాలను పవిత్రం చేసింది. అవే ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ 4 ప్రదేశాలు kumbhmela యొక్క పవిత్ర ప్రదేశాలుగా మారాయి. kumbhmela కాలచక్రాలలో జరుగుతుంది. పూర్ణ కుంభం ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి, అర్ధ కుంభం ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి, మహాకుంభం ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కుంభమేళాలలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. kumbhmela స్నానానికి దాదాపు 850 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్టు చరిత్ర ద్వారా తెలుస్తోంది. పురాణాల ప్రకారం సాగర మదనం నుండి ప్రారంభమైనప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెబుతారు.
కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్టు చెబుతారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలామంది నమ్ముతారు. అమృతం కోసం జరిగిన పోరాటంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశాన్ని దాచాడు. సూర్యదేవుడు ఆ కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి కలశాన్ని రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. మహాకుంభమేళా వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలామంది నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగరాజ్లో రాజస్నానానికి మరింత ప్రాముఖ్యత ఉంది. దీనికి కారణం ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులు కలవడమే. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.